కమ్మ అక్షరం రాలిపోయింది ఎవరు రాశారు కమ్మ అక్షరం రాలిపోయింది ఊటా ఊటిన ఢిల్లీ నుంచి చంద్రబాబు పవన్ కళ్యాణ్ హైదరాబాద్ చేరుకున్నారు రామోజీ ఫిలిం సిటీలో దర్శనార్థం ఆ మాతృపదేహాన్ని ఉంచారు ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా ఆయన దర్శించుకొని ఆయన మధురాస్మృతులని డుతున్నారు ఆయన బ్రహ్మాండమైన వ్యక్తి సమ్మ జాతి కిరణము జాతిని నిలబెట్టిన వాళ్ళు మొదటి వాడు చంద్రబాబు నాయుడు రెండో వాడు రామోజీ అని చెప్పి మురళిస్తారు మురళి మోహన్ చెప్పాడు అవునా కదా అవును మొదటి వాడు పెద్ద కమ్మకి పెద్ద పెద్దవాడుగా ఉండేది చంద్రబాబు నాయుడితే రెండో వాడు రెండో వాడు వచ్చి వెనక నుంచి నడిపిస్తుండేది రామోజీ పాపం చంద్రబాబు నాయుడికి రైట్ హ్యాండ్ పోయింది నాని మొత్తం కుప్పకూలిపోయింది పాపం పాపం నాకు తెలిసి ఈయన సీఎం అయ్యాడని తెలిసి తెలిసే తెలియదు అది కూడా పాపం పది రోజుల నుంచి బాగలేదంట పద పది రోజు నుంచి పాటు ఇదైన తర్వాత నుంచి అంటే లైట్ గా చెప్పారంట చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏమైందండి మాట్లాడిన పరిస్థితిలో ఉన్నాడు కదా సో ఫలిత నా ఇప్పుడు మనిషికి నేను కూడా హాస్పిటల్లో మనకి ఏం తెలుస్తుంది ఉంటే మనిషి తిన పరిస్థితిలో ఉంటే ఎవరికి ఏం అవుతుంది బల్ల హాతా వడిందా కతందం చూస్తుంది హ్మ్ 10 రోజులు వాలలేదు హ్మ్ అది హ్మ్ లలా baat పడడం హ్మ్ అలా జరిగిపోయింది నాకొకటిడా హ్మ్ ఐతే తివీదా తెలియదే అనుకుంటున్నారు పాపం హ్మ్ జనాలమే కూడా హ్మ్ వీళ్ళ ఒకటేసారి 200 తరకి నుంచి పరిస్థితి బాగులేదని హ్మ్ ఏమైందో వారి కలిసి అది ఇంకా రెండో రెండో రైట్ హ్యాండ్ వచ్చి ఈయన లెఫ్ట్ హ్యాండ్ వచ్చి రాధాకృష్ణ అవునులే చాలా మంది ఇప్పుడు ఏమంటున్నారంటే సోషల్ మీడియాలో ఇక రాధాకృష్ణకు అడ్డు అదుపు ఉండదు అవును మొత్తం శాంతం నాకిచ్చేస్తాడు అవును ఏపీ ఆగం ఆగం అవును లోలో సంతోషిస్తున్నారు కృష్ణ అవును గుంజుకునేస్తాడు ఇంకా భయంకరంగా అవును ఏదేం టీవీ ఎక్కడికో వెళ్ళిపోద్ది ఇంకా ఎక్కడికో వెళ్ళిపోద్ది ఇంకా అడిగినా అడిగిపోతాయి ఈయన అడిగినా ఇంకా అవును ఆల్రెడీ వాళ్ళు చేర్చుకుంటున్నారు వాళ్ళు దాత్రిని ఎలా మెయింటైన్ చేస్తారు ఇప్పుడు ఏవిఎం ఎలా మెయింటైన్ చేస్తారు అవును ఆయన పర్టిస్పెట్ చేసుకుంటాడబ్బా సాక్షి అంటే ఇక్కడ ఓ ట్రిక్ ఉందిరా నువ్వు ఎప్పుడు పెట్టుకో సాక్షిలో ఇతను చేసిన ఏంటంటే డైరెక్ట్ గా యాజమాన్యం కలిగి ఉండడం పెద్ద నేరం ఎందుకంటే యాజమాన్యం నువ్వు నేరుగా కలిగి ఉన్నప్పుడు నీకు ఫ్రీ హ్యాండ్ ఉండదు నువ్వే డంగై పోతూ ఉంటావు అదే బయట వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు రాధాకృష్ణ రెచ్చిపోతాడు దాన్ని ఎవ్వరూ ఆపలేడు రా అది సొంతం రాధాకృష్ణదే ఉంటుంది మీకు అర్థం కాలా అవును దానిని ఇతను కాపాడుకుంటూ వస్తే చాలు మిగిలివన్నీ అతనే చూసుకుంటాడు అలాంటి సిస్టమ్ ఇతని దగ్గర లేదు డెవలప్ కాల అక్కడ దెబ్బ తిన్నాడు అర్థం అవును ఇప్పుడు చూడు రామ్ రామోజీన కన్నా ముందు నుంచే ఉన్నాడు డెబ్బై నాలుగు నుంచే ఆయన అధికారంలో ఉన్నాడు కదా అవును అదే పత్రికల్లో ఉన్నాడు కదా అప్పటి వేసి ఉండాలి చూడకుండా ఎవరికన్నా అప్పటికే ప్రశ్న పోయిండేది కదా అవునా కదా కనీసం ఈ అనిల్ కో లేకపోతే ఎవరికన్నా మంచి చెప్పేసి ఉంటే పోయిండేది కదా ఎందుకు త్యాచ్ చేయలేకపోరు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అందుకు దగ్గర సిస్టమ్ తయారు చేసుకోదా అది అవును ఎవరున్నారు రా అంటే అవుట్పుట్ ఇట్లు తెలంగాణ వాడు అవును మెయిన్ హెడ్ తెలంగాణ వాడు కదా గలవాడు అందరిలో నువ్వు రాయించుకొని కుట్టించుకొని చేసుకు పోగొట్టుకోని నీ కడుపు మంట చేస్తుంది అవును ఈ చెప్పి నిన్ను ఎసరించుకోవడం తప్ప అవును అయిపోయింది అక్కడ కింద అయిపోయింది కదా అవును నేను అందుకే రాసేది బిడ్డ చూపిస్తా అదే అదే బాబు గెలిచిందే రామోజీకి గడి అవును పేదల ఆసకరణం ఓడిపోయింది కనుమారు అయిపోయింది అయినా రామోజీయా ట్లాడు అయినా ఇప్పుడు మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళు ఎవరో చూసుకోవాలి ఈటీవీ అంటా ఈటీవీ పేపర్లు వాళ్ళే చూసుకోవాలి ఇప్పుడు వాళ్ళే చూసుకోవాలి వాళ్ళది ఆడపిల్లలే వాళ్ళే చూసుకోవాలి ఎన్నో ఇరవై ఐదో వసతు ముప్పై వస్తుందో మొన్న చేస్తా ఉంటే నేను చూసే అప్పుడు ఇది దీనికి వసంతాలు యానవరి స్త్రే చేసుకుంటుంటే అప్పుడు చూపించారు ఇటీవీ గురించి వాళ్ళ పిల్లలు చేస్తున్నారు ఇప్పుడు అన్ని మనవరులు మనవరాళ్ళు వాళ్ళు పెద్ద వాళ్ళు అవుతారు కదండి వాళ్ళు చేస్తారని చూపించారు